మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ప్రీమెచ్యూర్ ఎజక్యులేషన్, శీఘ్రస్ఖలనం. చాలామంది దాంపత్య జీవితంలో అసంతృప్తి, అన్హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ లేకపోవడం తన భాగస్వామికి గల కారణం శీఘ్రస్ఖలనం. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది చాలా వరకు మానసిక స్థితికి సంబంధించింది. Over expectations, performance prestation, stress levels పెంచుకోవడం, ఏవో సినిమాలువి, ఏవో వాళ్ళ స్నేహితులు చెప్పినవి, వీళ్ళ స్నేహితులు చెప్పినవి ఏవేవో ఎక్కువ ఊహించేసుకోవడం, ఎక్కువగా మైండ్ని కంట్రోల్ చేయలేకపోవడం, అదే ఈ శీఘ్రస్ఖలనానికి కారణమవుతుంది. తద్వారా ఆవిడికి అసంతృప్తి. కాబట్టి మనస్సు నిగ్రహ శక్తి, మైండ్ని కంట్రోల్లో ఉంచాలి, నర్వస్ సిస్టమ్ అంతా కూడా ఎనర్జైజింగ్ చేసి అనుసంధానం చేయాలి. Then అప్పుడు మీరు ఈ శృంగార యోగంలో పాల్గొంటే అద్భుతంగా గంటల తరబడి నువ్వు హాయిగా, ఆనందంగా, సంతృప్తికరంగా ఉండవచ్చు. దానికి సంబంధించిన యోగాసనాలు కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి, మెడిటేషన్ కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని ఆహార కార్యక్రమాలు. ఇవన్నీ పాటించడం ద్వారా ఈ యొక్క ప్రీమెచ్యూర్ ఎజక్యులేషన్ నుంచి, సమస్య నుంచి బయటపడి హాయిగా, ఆనందంగా, సంతోషంగా సెలబ్రేషన్తో జరిగేటటువంటి ప్రక్రియను మీరు ఆస్వాదించవచ్చు. మీరు ఏదో ఓవర్ పెర్ఫార్మెన్స్ చేసేయాలన్న ఎక్స్పెక్టేషన్ ఏదైతే ఉందో ముందు దాన్ని తొలగించుకోండి. సహజ సిద్ధంగా ప్రేమానురాగాలతో నువ్వు ఉంటే ఆటోమేటిక్గా జరిగేటటువంటి ప్రక్రియ. ఇన్ని జీవరాశులు ఉన్నాయి, దేనికి ఆ సమస్య లేదు. మనిషికి ఎందుకున్నది? ఏదో ఎక్కువగా ఊహించేసుకుంటాడు, ఏదో చేయాలనుకుంటాడు, ఏమీ చేయకుండా ఊరికే సన్నగలిపోతూ ఉంటాడు. అలా కాకుండా కొన్ని ప్రతిరోజు కొన్ని యోగాసనాలు చేయండి. మైండ్ని, బాడీని, నర్వస్ సిస్టమ్ని అనుసంధానం చేసి అదొక ధ్యాన ప్రక్రియలో, ఇదేంటి ధ్యాన ప్రక్రియ అంటాడు ఏంటని మీరు అనుకోవద్దు. అందుకని దీన్ని శృంగార యోగం అని అన్నారు. శృంగారం అంటే ఊరికే రెండు మూడు just seconds or minutes, okay, అట్లా కాదు. ఇది మైండ్కి రిలేటెడు, నర్వస్ సిస్టమ్కి రిలేటెడు, బాడీకి రిలేటెడు, వీటన్నింటికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ. సో మనస్సును నిలపగలగాలి, మనస్సును స్టెబిలైజ్ చేయగలగాలి. ఆ యొక్క శీఘ్రస్ఖలనాన్ని సులభంగానే మీరు ఓవర్కమ్ చేయొచ్చు.
సో కాబట్టి ఈ మనస్సుని, నర్వస్ సిస్టమ్ని, బాడీని అనుసంధానం చేయడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు ఉన్నాయి. ఈ ఆసనాలు మైండ్ పైన, ఈ ఆసనాలు నర్వస్ సిస్టమ్ పైన, ఈ ఆసనాలు బ్లడ్ సర్క్యులేషన్ పైన, ఈ ఆసనాలు ఇవన్నీ కూడా యోగా ప్రక్రియలు ఈ స్పెర్మ్ దీన్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. త్రికోణ ఆసనం, పశ్చిమోత్తానాసనం, ఇంకా మార్జాలాసనం, సర్వాంగాసనం, విపరీతకర్ణి, అలాగే వజ్రోలి ముద్ర, ఇట్లా కొన్ని శక్తివంతమైన ప్రక్రియలు ఉన్నాయి. కానీ కొన్ని ప్రక్రియలు ప్రత్యక్షంగా నేర్చుకోవాలి, మీరు వీడియోలో చేయడానికి లేదు. ఒక సరైనటువంటి గురువుని అవలంబించి మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు అద్భుతమైన శక్తి పెరగడమే కాదు, చాలా నిగ్రహంగా, ధైర్యంగా, స్థిరంగా, శక్తివంతంగా ఉండగలుగుతారు. అందులో భాగంగా ఇప్పుడు మనం త్రికోణ ఆసనం, పశ్చిమోత్తానాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. త్రికోణ ఆసనం మేట పైన నిల్చొని పాదాలు రెండు జతలో ఉండాలి, రెండు చేతులు శరీర పక్క భాగాలు తాకుతున్న విధంగా ఉండాలి. ఈ స్థితిలో రెండు పాదాలని ఒక టూ ఫీట్ డిస్టెన్స్లో left leg left leg left side, right leg and right side జరుపుకొని ఎడమకాలు పాదాన్ని ఎడమవైపు తిప్పి ఇప్పుడు రెండు చేతులు శ్వాసను తీసుకుంటూ షోల్డర్స్ లెవెల్కి రైజ్ చేసి శ్వాసను విడిచిపెడుతూ లెఫ్ట్ సైడ్కి బెండ్ అయ్యి లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్ని టచ్ చేసి రైట్ హ్యాండ్ని చూస్తున్న విధంగా హెడ్ ఉంచాల. ఆసన స్థితిలో ఈ విధంగా ఫస్ట్లో ప్రారంభంలో ఒక టెన్ కౌంటింగ్, దాని తర్వాత ఒక ట్వంటీ కౌంటింగ్, దాని తర్వాత ఒక థర్టీ కౌంటింగ్ వరకు కూడా ఉండవచ్చు. తర్వాత మరలా యథాస్థానానికి రావాలి. అదేవిధంగా ఇప్పుడు రైట్ సైడ్ కూడా ఎడమ కాలును సమంగా తెచ్చుకొని కుడికాలు పాదాన్ని కుడివైపుకి తిప్పి ఇప్పుడు రెండు చేతులు రైట్ చేసి శ్వాసను తీసుకుంటూ ఇప్పుడు రైట్ సైడ్ కూడా చేసేది. రైట్ హ్యాండ్తో రైట్ లెగ్ని టచ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ని చూస్తున్న విధంగా ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. మోకాళ్ళు వంగకూడదు. ఇప్పుడు యథాస్థానానికి రావాలి. పశ్చిమోత్తానాసనం సుఖాసనంలో కూర్చొని దండాసనానికి రావాలి. లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసుకొని లెఫ్ట్ లెగ్ యొక్క అరికాల్ని కుడికాలు యొక్క రైట్ లెగ్ యొక్క తొడకు తాకించి శ్వాసను తీసుకుంటూ హ్యాండ్స్ రెండు రేజ్ చేయాలి. శ్వాసను విడిచిపెడుతూ ముందుకు బెండ్ అవ్వాలి. ఇప్పుడు నిదానంగా యథాస్థానానికి రావాలి. హ్యాండ్స్ రిలీజ్ చేసి ఇప్పుడు రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ స్ట్రైట్గా ఉంచుకొని రైట్ లెగ్ని ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు శ్వాసను తీసుకుంటూ హ్యాండ్స్ రేజ్ చేయాలి. ముందుకు బెండ్ అవ్వాలి. రెండు చేతులతో పాదాన్ని పట్టుకొని ఇప్పుడు నిదానంగా శ్వాసను తీసుకుంటూ పైకి లేవాలి. హస్తాలు క్రిందకు దించి రెండు చే రెండు కాళ్ళని స్ట్రైట్గా ఉంచుకోవాలి. హ్యాండ్స్ రైజ్ చేస్తూ బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. ఇప్పుడు హస్తాలని పాదాల నుంచి వేరు చేసి పైకి రావాలి. చూసారు కదండి ఈ త్రికోణాసనాన్ని, ఈ పశ్చిమోత్తాసనాన్ని. వీటితో పాటుగా కొన్ని ముద్రలు కూడా చేయాలి. అశ్విని ముద్ర, ప్రాణముద్ర, కపాలభాతి ఇవన్నీ కూడా చేయాలి. వీటితో పాటు చక్కగా సూర్య నమస్కారాలు చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మీరు మెడిటేషన్ చేయాలి ప్రతిరోజు. మైండ్ మైండ్ కంట్రోల్లో ఉండాలి. That this is all మైండ్కి రిలేటెడ్, not అనేదో ఫిజికల్గా అనుకుంటారు. నో, ప్రతీదీ కూడా మైండ్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ మైండ్ శక్తివంతంగా, మైండ్ రిలాక్స్గా ఉన్నప్పుడే ఏదైనా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చేయగలరు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రీమెచ్యూర్ ఎజెక్యులేషన్ బయటికి వచ్చి ఆస్వాదించే విధంగా పాల్గొనండి. మీరేదో రెండు నిమిషాలు పాల్గొని అయిపోయింది అంటే కుదరదు. మీ పార్ట్నర్ని రిలీజ్ చేసే టైంకి మీరు కూడా రిలీజ్ చేయగలగాలి. అంతవరకు మీరు నిగ్రహించగలగాలి. అప్పుడే ఆవిడికి భావప్రాప్తి, సంతృప్తి, హ్యాపీనెస్, లవ్ అండ్ ఎఫెక్షన్ పెరుగుతుంది. మీ మా నాన్న మీరు చేసుకెళ్ళిపోతే అయిపోయింది ఏదో అనిపోయింది అంటే కాదు. కాబట్టి మీరందరూ ప్రతిరోజు యోగ సాధన చేయండి. మంచి పౌష్టికాహారం తీసుకోండి. బాదం పిక్కలు తీసుకోండి ప్రతిరోజు, వాల్నట్స్ తీసుకోండి, తేనె ఒక రెండు స్పూన్లు తీసుకోండి. అదేవిధంగా హర్బల్ టీ, ఈ హెర్బల్స్తో తయారు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి డ్రింక్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మీరు కూడా చేసుకోవచ్చు. రాబో వీడియోలు అన్నీ ఇస్తాం. చక్కగా ఇలాంటి ఆహారం తీసుకున్నట్లయితే మీరు సంతృప్తిగా, సంతోషంగా, సెలబ్రేషన్తో ఉండొచ్చు. కాబట్టి యోగ విద్యను అందరూ ఆచరించండి, అందరూ ఆరోగ్యంగా జీవించండి. నమస్కారం.